जवळच आहे तिथून.
మనం ఇప్పుడు ధౌలి అనే ప్రాంతంలో ఉన్నాం. ఈ ధౌలి అనే ప్రాంతం
ठीक आहे ना काही.
పిప్పలి జిల్లా దగ్గర ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ధౌలి సమ్రాట్ అశోక్ కళింగ యుద్ధం చేసినప్పుడు లక్షలాది మంది ఇక్కడ ప్రజలు చనిపోవటం, దాంతో మనసు వికలతం చెందినటువంటి సమ్రాట్ అశోక్ తదనంతరం కళింగ యుద్ధంలో వేల మంది ప్రాణుల రక్త తర్పణం జరిగిన తర్వాత ఈ ప్రాంతంలోనే కళింగ యుద్ధాన్ని ముగించాడు. ఈ ప్రాంతాన్ని ధోలి అంటాం. ధోలి ప్రాంతంలో ఈ స్తూపాన్ని తరువాత నిర్మించారు. ఇది సారనాథ్లో ఉన్నటువంటి స్తూపం. దీని ధౌలి అనే ప్రాంతం. ఇది భువనేశ్వర్కి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇది ఒక చారిత్రాత్మక ప్రదేశంగా భావించవచ్చు. ఈ ప్రాంతంలోనే కళింగ యుద్ధం ముగిసింది. కళింగ యుద్ధంలో జరిగిన రక్తపాతాన్ని మనమంతా గమనించినట్లయితే, ఈ కళింగులు అంతా కూడా బౌద్ధ మతంలో చేరడం కోసం ప్రేరణ కలిగినటువంటి ప్రాంతం ఈ ధౌలి ప్రాంతం. ఈ సారనాథ స్తూపం అనేది తరువాత అశోకుడు నిర్మించినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ మనం కళింగ యుద్ధంలో ముగిసినటువంటి ఆ చరిత్ర చూస్తాం. దీని తదనంతరమే అశోకుడు బౌద్ధ మతాన్ని విస్తరింపజేశాడని మనం తెలుసుకోవచ్చు. ఇదే మన సారనాథ్ మందిరము, అదేవిధంగా ధౌలి అనేటువంటి ప్రాంతం. మీరు గమనించవచ్చు ఈ ప్రాంతాన్ని కూడా.